ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. వలసలపై అట్టుడుకుతోంది బ్రిటన్. గతంలో అమెరికా, మొన్న ఆస్ట్రేలియా, నిన్న బ్రిటన్. వలసల్ని వెనక్కి పంపించాలని, స్థానికులకే ఉద్యోగం కల్పించాలంటూ బ్రిటన్లో సుమారుగా 150,000 మంది రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయటం చూసాం. అలాగే మొన్న ఆస్ట్రేలియాలో కూడా 1,00,000 మంది రోడ్డు మీదకి వచ్చి పొరుగు దేశస్తులు అందరూ బయటికి పంపించామని చెప్పి ఆ ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిదే చేశారు. ఇక అమెరికాలో దేశాధినేత ట్రంప్ వలసదారులు మొత్తం వెనక్కి పంపించేస్తూ తీసుకున్న కఠిన నిర్ణయాలు చూస్తున్నాం. వీళ్ళందరూ స్వదేశాలకు వచ్చేస్తే ఇక్కడ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు Ankamma Rao. వారిని అడిగి మరిన్ని విశ్లేషణలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
వలసదారులను వెళ్ళిపోమని చెప్పి అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా ఉద్యమాలు చేస్తున్నారు. రోడ్డు మీద వచ్చి లక్షల మంది తీవ్రంగా అభ్యంతరాలు చెప్పి వాళ్ళందరూ వెనక్కి వచ్చేస్తే ఇండియా పరిస్థితి అంటే స్థానికంగా ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు చాలామంది కూడా అసలు మూలాల్లోకి వెళ్లకుండా ట్రంప్ గారు ఈ మాట అన్నాడు, లేకపోతే ఇంగ్లాండ్ వాళ్ళు ఈ మాట అన్నారు, ఆస్ట్రేలియా వాళ్ళు ఈ మాట అన్నారు అని చెప్పని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ నుంచి చదువుకోవడానికి వెళ్తున్న వాళ్ళు ఎంతమంది, చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఏం పని చేస్తున్నారు ఆడ? ఒక్కసారి లోతులకి వెళ్ళి పరిశీలించండి.
పార్ట్ టైం జాబ్స్ ఎక్కువ
చేస్తున్నారు. దానివల్ల కంపెనీలకు లాభం ఏంటి? $1,00,000 ఇవ్వాల్సిన చోట వాళ్ళు $25,000 వాళ్ళు పని చేయించుకుంటున్నారు. అంటే ఆ కంపెనీలకు $75,000 వాళ్ళకి మిగులుతూ ఉన్నాయి. వాస్తవంగా దానికి సంబంధించినంత వరకు చూసుకుంటూ ఉంటే కంపెనీలకు లాభం అది, కానీ స్థానికులకు నష్టమే కదా,
వాళ్ళ జీవనోపాధి కోల్పోతారు.
వాళ్ళ జీవనోపాధి అయితే కోల్పోతున్నారు కదా అని చెప్పని ఈరోజు చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు వస్తే ఎవరు దాన్ని తప్పు పట్టరు, దాని గురించి ఎవరు కూడా ఆలోచించరు. అక్కడికి వెళ్ళినటువంటి ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళ పరిశ్రమలకి సమర్థులైన వాళ్ళని తీసుకుంటారు. అట్లాగే ఇప్పుడు మనకి ఇండియాలో పరిశ్రమలు ఉన్నాయండి, మన ఆంధ్ర రాష్ట్రం తీసుకుందాం, పరిశ్రమలు ఉన్నాయి. ఇందుట్లో ఒక పరిశ్రమ విదేశాల నుంచి వచ్చిందనుకోండి, మేనేజర్లను కావచ్చు, లేకపోతే ఇంపార్టెంట్ రోల్స్లో ఉండే వాళ్ళని వాళ్ళ మనుషుల్ని పెట్టుకుంటారు. కారణం ఏంటంటే వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి చేయలేరు కదా, ఎక్కడో అమెరికాలో ఉన్న ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి చూసుకోడు కదా, వాళ్ళకి ఇది ఒక బ్రాంచి, కీ పోస్ట్లో వాళ్ళు ఉంటారు.
కీ పోస్టులో వాళ్ళు ఉంటారు.
అట్లాగే వాళ్ళ దగ్గర తర్ఫీదు పొందిన వాళ్ళని తీసుకొని వస్తారు, అంతే కదా. అట్లాంటి వాళ్ళని తీసుకొని వస్తారు వాళ్ళు. ఇక్కడ మన స్థానికులకు రాలేదు అని మనం ఇబ్బందులు పడి ఈ కొద్ది దానికే మనం ఇబ్బంది పడిపోతున్నామే. ఇబ్బడి ముబ్బడిగా చదువుకోవడానికి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు దానివల్ల వాళ్ళు అక్కడ స్థానికంగా ఎంత ఇబ్బంది పడిపోతున్నారో ఆలోచించుకోండి.
అవును.
రెండోది, ఇంగ్లాండ్లో జరిగిన దాన్ని చాలా తప్పుడుగా వక్రీకరిస్తున్నారు. ఇంగ్లాండ్లో శరణార్థులకి ప్రభుత్వం పోషించింది, గమనించుకోండి మీరు. ఇంగ్లాండ్లో, బ్రిటన్లో కావచ్చు, శరణార్థుల్ని ప్రభుత్వం పోషించింది. ఎంతోమంది శరణార్థులు ఉన్నారు అక్కడ, శరణార్థి శిబిరాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు సక్రమంగా శరణార్థులుగానే ఉంటున్నారా? వాళ్ళు ఎంతమంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ? వాళ్ళ సంపాదన, వాళ్ళ డబ్బుల్ని ఇట్లా దీనికి దోచిపెడతా ఉంటున్నారు కాబట్టి ఈరోజు ప్రజలు బయటకు వచ్చి ఆ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈరోజు బహిరంగ బయటకు వచ్చేసి వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారు. శరణార్థులు వెళ్ళిపోమంటున్నాడు, వలసదారులను కాదు, గమనించుకోండి మీరు అక్కడ
అక్కడ రాత తేడా.
తేడా. శరణార్థుల్ని పంపించమంటున్నారు, మనం బరాయించే స్టేజ్లో లేవని చెప్పంటున్నారు. ఒకరోజు ప్రపంచ సంపదను దోచుకున్నారు కాబట్టి, వాళ్ళు దోచుకెళ్ళారు కాబట్టి, వాళ్ళ దేశంలో నిలవబెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు దీన్ని పెంచి పోషించారు. కానీ ఈరోజు వాళ్ళకే ఇబ్బంది అవుతూ ఉంది. బ్రిటన్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఇక్కడ ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ తీసుకుంటూ ఉంటే, అదే ఇందాక నేను చెప్పినట్లు చదువుకోవడానికి వెళ్ళిన వ్యక్తుల్లో చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు చాలామంది అక్కడికే స్థిరపడాలని కోరుకుంటున్నారు. తర్వాత ఒకవేళ కంపెనీలో తీసేసినా వేరే దాంట్లో పార్ట్ టైం జాబులు చేసుకుంటూ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఎక్కడిది, ఎంతమంది ఉద్యోగస్తులను తీసేసింది, తీసేస్తున్నారు కదా.
అమెరికా.
మరి అలాంటి కంపెనీలే ఉద్యోగస్తులను తీసేస్తున్నారు అంటే, తగ్గించుకుంటున్నారు అంటే సహజంగానే దాని ప్రభావం మిగిలిన వాటి మీద పడిద్ది కదా, వాళ్ళ మీద కూడా పడిద్ది కదా, వాళ్ళ ప్రజల మీద కూడా పడిద్ది కదా. ఇప్పుడు అందుట్లో అందరూ విదేశస్తులు కాదు కదా మైక్రోసాఫ్ట్ తీసేసిన వాళ్ళందరూ కూడా. మరి ఇవన్నీ పరిగణలోకి తీసుకోవద్దా? నిజంగానే ప్రతిభ ఉంటే ఎవరు ఎక్కడా ఆపలేరు. నిజంగానే ఇతని దగ్గర ప్రతిభ. ఇప్పుడు ఈరోజు రాత్రి చూశాను వార్తల్లో ట్రంప్కు సంబంధించింది, మళ్ళీ కొన్ని వాళ్ళని తీసుకోమని చెప్పిన అతను ఈరోజు ఇస్తున్నాడు కదా. అంటే అవసరం గుర్తించాలి. అతను అలా మాట్లాడటం అనేది కొన్ని తొందరపాటు నిర్ణయం. దేశాధినేతగా ఈరోజు అగ్రరాజ్యం చాలామందికి వాళ్ళ యొక్క యుద్ధానికి సంబంధించిన అన్నీ అమ్ముకొని బతుకుతుంది ఆ దేశం, భయపెట్టి బతుకుతుంది ఆ దేశం. అవునా కాదా? వాస్తవాలు మాట్లాడుకుంటే కదా.
డిఫెన్స్ మీద బతకటమే
మరి పెత్తనం చేస్తున్నా కూడా తన పెత్తనానికి ఎక్కడ ఇబ్బంది జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో వేరే వాళ్ళందరూ వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉండాలని చెప్పని ఒక రకమైనటువంటి నియంతృత్వ ధోరణి చిన్న చిన్న దేశాలు, చివరికి భారతదేశాన్ని కూడా బెదిరిస్తుంది కదా.
అవును.
ఈరోజు రష్యాని బెదిరిస్తుంది కదా, చైనాని బెదిరిస్తుంది కదా. అంటే వాళ్ళ ధోరణి వాళ్ళది, అది అది సమర్థనీయమా?
కాదు.
కాదు కదా. కాబట్టి వాళ్ళ ధోరణి అలానే ఉంది. దాన్ని మనం ఈరోజు దానికి మనాళ్ళు కూడా ఎంతవరకు తోడ్పాటు అవుతున్నారు.
ఈరోజు స్వయం సమృద్ధి సాధించలేని పరిస్థితులు మనం ఉన్నామా? నిస్సందేహంగా మనకున్నటువంటి సహజ వనరులు, భారతదేశానికి ఉన్నటువంటి సహజ వనరులు చాలా దేశాలకు లేదు. అలాగే యువత సంపద కూడా అపారంగా ఉంది మనకి, మేధస్సు కూడా.
మనకున్న మేధస్సు కూడా లేదు.
మరి దాన్ని సద్వినియోగం చేసుకోవటంలో రాజకీయ నాయకుల వల్ల ఎంత అపారంగా నష్టపోయాము. వీళ్ళందరూ ఎందుకు వలస వెళ్తారండి అక్కడికి? ఏ అవసరం ఇక్కడ కల్పించలేకపోతే మీరు అన్నారు ఆర్థిక భారం ఏంటి అని చెప్పని. ఆర్థిక భారం ఎవరికి ఉందండి చెప్పండి నాకు కాస్త. ఆర్థిక భారం ఎంత ఎవరికి ఉంది? వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏంటి
అక్కడికి వెళ్ళాక ఆర్థికంగా వాళ్ళంతా బాగానే ఉన్నారు.
కదా? అంటే వాళ్ళ దగ్గర అక్కడ సంపాదించుకున్నారు కదా. వాళ్ళకి ఇక్కడ వాళ్ళు సంపాదించుకున్నారని మీరు భావిస్తున్నారు, వాళ్ళ శ్రమని వాళ్ళు ఎంత దోచుకున్నారని మీరు ఆలోచించట్లేదు. వాళ్ళకి వచ్చిన ఆదాయం గురించే చూసుకుంటున్నారు. అదే ఇక్కడ వాళ్ళకి సరైన సదుపాయాలు ఏర్పాటు చేసేసి ప్రోత్సాహాలు ఇస్తే ఆ ఆదాయం మొత్తం దేశానికి వచ్చింది కదా, మరి ఆర్థిక ఇబ్బందులు ఉండవు కదా.
వాస్తవమే.
ఆ దిశగా ఈరోజు ఆలోచించుకోకుండా ప్రభుత్వాలు ఆ దిశగా పయనాలు చేయకుండా ఏ కాడికి సహజ వనరులను దోచుకుందామా, వ్యాపారస్తులను దోచుకుందామా, ప్రజలను దోచుకుందామా, మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలను అణగదొక్కుదామా, ఈ విధంగా ఆలోచించుకుంటూ ఉంటే మనం ప్రగతికి ఎలా ముందుకెళ్తాము? మనం అసలు ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతాము? సంకుచిత మనస్తత్వం రాజకీయ నాయకుల్లో ఉంది. ఇవన్నీ చూడలేక ఇక్కడ యువత మనం ఎక్కడికో బయటికి వెళ్ళి బతుకుదాము, మనం ఈ దోపిడీ ఆడతట్టుకుంటాము, ఏది చూసినా లంచాలం అయిపోయింది, ఏది కావాలన్నా చివరికి చనిపోయారు అని చెప్పని ధృవీకరణ పత్రం తీసుకోవాలన్నా కూడా లంచం ఇవ్వాల్సిన దౌర్భాగ్య స్థితి దేశంలో ఉంటే అందుకు కదా యువత వలస వెళ్ళిపోతూ ఉంది.
అంటే అక్కడ మీకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. తర్వాత అంటే సంక్షేమం తక్కువ, అభివృద్ధి ఎక్కువ, టెక్నాలజీ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు,
అవకాశాలు మెండుగా లేవండి మీరు ఇప్పుడు అట్లా కాదండి, అక్కడ అవకాశాలు మెండని కాదు, ఇక్కడ వాళ్ళు అవకాశాలు సృష్టించుకున్నారు, ఇక్కడ అవకాశాలని పాతరేస్తున్నారు.
పెంచుకున్నారు, టెక్నాలజీ మీద ఎక్కువ ఖర్చు పెడతారు.
వాళ్ళు మనకంటే ముందున్నారు. ఎక్కడ ఎంతమంది అక్కడికి వెళ్ళి దాన్ని అభివృద్ధి చేసేది ఎంతమంది భారతీయులు?
అంతే భారతీయులే చాలా మంది.
మరి మరి దాన్ని అర్థం చేసుకోవట్లేదు కదా
అంటే ఇక్కడ మనం సంక్షేమానికి ఎక్కువ ఖర్చు పెట్టడం మూలంగా అభివృద్ధి మీద, టెక్నాలజీ మీద ఖర్చు పెట్టలేకపోవడం మూలంగా వలసలు ఎక్కువ అవుతున్నాయి అంటారా?
నిస్సందేహంగా. ఎందుకంటే ఇక్కడ సంక్షేమంగా కాకుండా అభివృద్ధి మీద దృష్టి పెడితే ఈ రాజకీయ నాయకుల యొక్క ఆటలు సాగవు కదా. ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పోటీ పడి, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి ఈరోజు సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లే క్రమంలో భాగంగా దేశం ఏమైపోతుందని ఎవరు ఆలోచించట్లేదు కదా. ఎన్నికల్లో ఎలా గెలవాలని మాత్రం ఆలోచిస్తున్నారు. దానివల్లే వస్తున్నటువంటి భారతదేశానికి వస్తున్నటువంటి ఇబ్బంది. రేపొద్దు నిజంగా నా ఉద్దేశం ప్రకారం అయితే వాళ్ళు చేసేది రైట్ అండి. మీరేమన్నా అనుకోండి, వాళ్ళు చేసేది నిస్సందేహంగా రైట్. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడుతున్నారు.
వాళ్ళ హక్కులు పోరాడుకుంటానే వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం తిప్పలు పడుతున్నారు.
అదే కదా హక్కులంటే.
అవును,
వాళ్ళు ఎవరు ఇప్పుడు మనం ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం ఉన్నాం, చివరికి రాజధాని కట్టుకోవాలంటేనే ప్రాంతీయ విద్వేషాలు రగులుస్తూ ఉన్నాం. రాష్ట్రం కావాల్సిన కోసం మళ్ళీ ప్రాంతీయ విద్వేషాలు రగిల్చుకోసుకుని రాష్ట్రాలు సంపాదించుకుంటూ ఉన్నారు. ఒక దేశంలో ఉండటానికి ఇష్టపడట్లేదు మనం. మాకు రాష్ట్రం కావాలంటున్నాం, 1,00,000 మంది రాష్ట్రం కావాలంటున్నాడు, కోటి మంది రాష్ట్రాలు కావాలంటున్నారు, రాష్ట్రం నుంచి మేము విడిపోతా ఉంటున్నారు. రాజకీయ ఉద్యోగాల కోసం మాత్రమే ఉద్యమాలు చేస్తున్నారు. ఉద్యోగాలు వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకోవట్లేదు. పోరాట పందాన్ని అసలు వదిలేస్తూ ఉన్నారు. ఈరోజు 1,00,000 రూపాయలు పైన ఉద్యోగం ద్వారా సంపాదించుకునే వ్యక్తి రిక్షా కార్మికుడి దగ్గర, ఆటో అతని దగ్గర ఏ రోజుకు ఆ రోజు చివరికి మీరు చూడండి ఎంత దారుణము. రేత్రిపూట మామూలుగా నగరాల్లో అందరికీ అల్పాహారం అందజేసే వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు దౌర్జన్యం చేసి వసూలు చేసుకుంటున్న విధానం చూస్తున్న తర్వాత ఆటో వాళ్ళ దగ్గర 100 రూపాయలకి 1000 రూపాయలకి చేయి చాస్తూ ఉంటే ఇంత దౌర్భాగ్య స్థితి ఈ దేశంలో ఉన్నప్పుడు పరిశ్రమలు అభివృద్ధి చేయనీయకుండా రేపు పొద్దున ఇబ్బడి ముబ్బడిగా పరిశ్రమలు ఇక్కడే మనం సహజ వనరులకు సంబంధించి ఈ రోజు వరకు మనం యూరియా కావాలంటే విదేశాలకు ఆధారపడుతున్నాం, కాంప్లెక్స్ ఎరువులకు విదేశాలకు ఆధారపడుతున్నాం. మనం సహజంగా ఒకనాడు పాడి పంట ఉండి రైతుల్లో పాడి పంట ప్రతి రైతు ఇంట్లో పశు సంపద ఉన్నప్పుడు ఆ ఎరువును వాడితే మనం ఇంత ఉపయోగించుకున్నామా?
లేదు.
ఈరోజు రసాయనిక ఎరువులు కావచ్చు, క్రిమిసంహారక మందులు కావచ్చు వాడుతున్నందువల్ల అనారోగ్యం పాలవుతానే ఉన్నాం కదా. అయినా సరే దానికి ఎగబడుతున్నాం అంటే మనకున్నాటిని వదిలేసి ఆ మోజులో పడిపోయి మనం ఈ విధంగా చేసుకుంటూ ముందుకెళ్తే క్రమంలో ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నాం, ఆదాయాన్ని కోల్పోతున్నాం కదా.
ఆ ఎరువులు వాడినప్పుడు భూమి సారవంతం అయ్యి పంటలు కూడా బాగానే పడినాయి.
అవును,
ఇవాళ ఈ ఎరువులు వాడటం మొదలుపెట్టినాక పంట దిగుబడి పెరగకపోగా భూమి అంతా నాశనం అయిపోయింది, విపరీతంగా పెరిగిపోయాయి.
ఎంత ఖర్చులు పెరుగుతున్నాయండి ఈరోజు. అంటే ఈరోజు గ్రామాల్లో చూసుకుంటాం, నిజంగా వ్యవసాయ పని చేసే రైతులు ఎంతమంది ఉన్నారు చెప్పండి ఈరోజు వ్యవసాయ భూములు ఉండేవాళ్ళలో? ఎందుకు లేదు అంటే ప్రభుత్వం సరైన సహాయ సహకారాలు దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల ఏ పంట ఎక్కడ, ఇప్పుడు 1000 ఎకరాలు ఉందండి, 1000 ఎకరాల్లో ఒకే పంట వేస్తే మిగిలిన పంటలు ఏమైపోవాలి?
10% కూడా చేయట్లేదు.
మిగిలిన కొరతలు వస్తున్నాయి కదా. ఈ సంవత్సరం దీనికి రేటు వచ్చిందనుకోండి, అందరూ పొలవమని దానికి వెళ్తానే ఉన్నారు. ఈరోజు జనాభా పెరిగారు, అలాగే ఉత్పత్తి పెరిగింది, కానీ రైతు నష్టం ఎందుకు వస్తుంది? నాకు తెలిసిన తర్వాత 18 బస్తాలు వరి ధాన్యం, 18 అంటే బస్తాకి 75 కిలోలు, 18 బస్తాల వరి ధాన్యం పండింది అంటే చాలా మంచి పంట పండింది అనుకునేవాళ్ళు, లాభాల్లో ఉండేవాళ్ళు ఆ రోజు.
అవును.
ఆ తర్వాత క్రమంగా అది 30 బస్తాలు, 35 బస్తాలు, 40 బస్తాలకు వెళ్ళిన తర్వాత నాకు సంబంధించి, నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి నాకు సంబంధించి నా పొలానికి 18 బస్తాలు కౌలు ఇచ్చారు.
అదే గత 2 సంవత్సరాలు చాలా దారుణంగా ఉంది. 35-40 బస్తాలు పంట పండుతున్నా కూడా
గిట్టుబాటు రావట్లే.
గిట్టుబాటు కావట్లేదు. కౌలుదారులు మేము 10 బస్తాల లోపు కంటే ఇవ్వలేమనే పరిస్థితిలోకి వచ్చారు. ఎందువల్ల? ఎక్కడ జరుగుతుంది లోపం?
అదే మీరు అన్నట్టు ఈ
ప్రభుత్వ విధానాల వల్ల.
ఎరువులు వాడకం విపరీతంగా పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి, దిగుబడి తగ్గినట్టు ఒక రకంగా రేటు లేదు.
అయ్యే ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు కొన్ని లక్షల మామూలుగా వాటరు ఈరోజు టీఎంసీలు కావచ్చు, లేకపోతే ఈ సంబంధించి అన్నీ కావచ్చు, ఈరోజు క్యూసెక్కుల నీరు కావచ్చు, సముద్ర పాలవుతానే ఉంది కదా.
సార్ ఇక్కడ గమ్మత్తు ఏంటంటే లీటర్ వాటర్ బాటిల్ 20 రూపాయలు పెట్టి కొనుక్కోవడానికి ప్రతివాడు సిద్ధమైపోతున్నాడు. బియ్యం రేటు 2 రూపాయలు పెరిగితే గగ్గోలు పెడుతున్నారు.
అంటే మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన అదే నేను చెప్పేది, ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా వాటర్ బాటిల్ కొనుక్కుంటున్నారు. నేను అట్లాంటి వాటరే తాగుతున్నాను కాదని నేను అంటలేదు, ఎందుకంటే కలుషితం అయిపోయినాయి కాబట్టి వాటర్. కుంట నీళ్లు తాగిన వాడిని నేను, పంట కాలువల నీళ్లు తాగిన వాడిని నేను. కానీ ఈరోజు నేనే ఈ వాటర్ తాగుతున్నాను అంటే ఇక్కడ చూసుకుంటా ఉంటే మీరు చూడండి, హైదరాబాద్ నగరం కావచ్చు, గుంటూరు నగరం కావచ్చు, విజయవాడ నగరం కావచ్చు, మంచినీరు వచ్చే దాంట్లో పగిలిపోయి మురుగునీళ్లు కలిసిపోయి ఈరోజు ఆ వాటర్ చూస్తుంటే మనకే వాంతి వచ్చేలా ఉంది. రెండోది, ఈ ఎరువుల వాడకం వల్ల నీరు కూడా, ఆ నీరు మళ్ళీ దీంట్లోకి రావాల్సిందేగా, కలుషితం అయిపోతుంది కదా.
కలుషితం అయిపోతుంది.
కాబట్టి మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం మంచిది అనుకుంటున్నాం, దానివల్ల కూడా నష్టం ఉన్నా కూడా పరిశుద్ధంగా కనపడుతున్నాయి కాబట్టి, కొంచెం క్లీన్గా కనపడుతున్నాయి కాబట్టి దాన్ని వాడటానికి మనం మొగ్గు చూపుతూ ఉన్నాం. అదే నేను చెప్పేది, మనం మన అభివృద్ధి చెందేది మనకున్నటువంటి సహజ వనరుల్ని దాన్ని ఏ విధంగా మెరుగుపరచాలని చెప్పి కనుక చూసుకుంటూ ఉంటే, దాన్ని ఏ విధంగా మనమే సంపద సృష్టించాలని కనుక ఆలోచించుకోగలుగుతూ ఉంటే నిస్సందేహంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకోవచ్చు, తప్పులేదు. ఈరోజు మనకు సాంకేతిక పరిజ్ఞానం సంబంధించి 38 కాలేజీలు ఉండే ఉభయ రాష్ట్రంలో. ఈరోజు 300 కాలేజీలకు ఎందుకు వెళ్ళినాయి?
అవును,
చంద్రబాబు నాయుడు గారి దురదృష్టి వల్లే కదా. దానివల్ల ఈరోజు ఎంతమంది ఇక్కడ తయారయ్యారు, ఎంతమంది విదేశాలకు వెళ్తున్నారు. వీళ్ళు విదేశాలకు వెళ్ళాలనే టార్గెటే, చదువుకున్న వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళాలనే టార్గెటే తప్ప మనం అక్కడ చదువుకొని ఉన్న మనం ఏదన్నా జ్ఞానాన్ని సంపాదించుకొని ఇక్కడికి వద్దామన్న ఆలోచన ఎంతమందికి ఉంటుంది?
రాలేకపోవడానికి కారణం కూడా వాళ్ళని కూడా మనం అంటానికి ఏం లేదు సార్. అక్కడ ఆదాయం బాగుంది, వాళ్ళకి లేదు.
అదే నేను ఇందా చెప్పింది కూడా అదే.
అదే అదే మీరు చెప్తుంది అదే.
ఇక్కడ వీళ్ళు చేసే తప్పుల వల్ల, ఈ అరాచకం వల్ల, రాజకీయ నాయకులు చేసే అరాచకం, ఉద్యోగస్తులు చేసే అరాచకం, వీళ్ళన్నీ చూసి మనకెందుకు ప్రశాంతంగా అక్కడ బతుకుదాం, మనం సంపాదించి మన తల్లిదండ్రులు మనం పంపిద్దామని చెప్పని వాళ్ళు అక్కడ స్థిరపడిపోతున్నారు. కాబట్టి రేపు పొద్దున వాళ్ళు వ్యతిరేకంగా వీళ్ళ మీద ఈరోజు తిరగబడతా ఉన్నారు. రెండోది, ఈ శరణార్థులు కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఈ శరణార్థులను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి అంశాన్ని బయటకు తీసుకొచ్చారని అయితే నేను భావిస్తున్నాను. అందులో జరుగుతున్న వాస్తవాలు కూడా అందుకే నేను చెప్తుంది, మన ప్రభుత్వాలు మన రాజకీయ నాయకులు చేసిన తప్పిదాల వల్లే మనకు ఈరోజు చురుక్కుమంటా ఉంది. నిజంగా గనక ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత మన పిల్లల మేధస్సును గనక మనం సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళగలిగితే నిస్సందేహంగా కూడా ఇక్కడ అదే పరిశ్రమలో ఈరోజు ముందుకెళ్ళగలిగితే, మనం విదేశాలకు వెళ్ళి చదువుకోవడం ఏంటంటే 78 సంవత్సరాల స్వతంత్రంలో విదేశీయులు వచ్చి ఇక్కడ చదువుకునే అవకాశాలు ఎందుకు కల్పించలేకపోతున్నాం?
అవును,
ఆ ప్రమాణాలు ఎందుకు మనం ఇక్కడ అమలు చేయలేకపోతున్నాం?
అది మీరు అన్నట్టు స్వార్థపరులైన రాజకీయ నాయకులు కాబట్టి
నిస్సందేహంగా చెప్తున్నాను. ఈరోజు మెరుగైన వైద్యం అందించాలంటే సింగపూరు, అమెరికా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అసలు ఆ వైద్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి భారతీయుల గురించి మర్చిపోతున్నాం కదా. ఈ లోపాలన్నీ దీనివల్ల ప్రపంచం మొత్తం ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. మిగిలిన దేశాలన్నీ కూడా, చాలా దేశాలు కూడా ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నాయి కాబట్టి నియంత పరిపాలనలో చాలా ఉన్నాయి, వచ్చిన వాళ్ళందరూ దోచుకుంటున్నారు కాబట్టి మన ఒక్క భారతదేశమే కాదు, దాదాపు అన్ని దేశాలు ఇదే పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఉత్పన్నం అవుతున్నాయి అని చెప్పైతే నేను భావించగలను.
ఆక్రమణదారుల్ని వ్యతిరేకిస్తున్నారు తప్ప వలసదారులను కాదని, మన మేధస్సుని మన రాజకీయ నాయకులు మన దగ్గరే వాడుకుంటే ఈ పరిస్థితి రాదని, భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు చాలా జరిగే అవకాశం ఉందని, రాజకీయ నాయకులు స్వార్థం వదిలిపెట్టి స్థానికంగా ఆ యువతకి అవకాశాలు కల్పించినప్పుడే ఈ సమస్య రాకుండా ఉంటాయంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.